ఈ రోజు ఇంట్లో నేను ఒక హెల్దీ chikki ప్రిపేర్ చేస్తున్నా. అదేందో మీకు కూడా చూపిస్తా, వచ్చేయండి. దీనికోసం water melon seeds, pumpkin seeds, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకుంటున్నా. కావాలంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని లో ఫ్లేమ్లో ఇవన్నీ కూడా కలుపుతూ వేపుకోవాలి. మంచిగా మాడిపోకుండా చూసుకోవాలి. తొందరగా మాడిపోతే ఇట్లా లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇట్లా వేపుకున్న అన్ని గింజలను కూడా పక్కకు తీసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పిండి అయ్యేటట్టు కాదురే బాబోయ్, అట్లా పలక పలక ఉండేటట్టు. నేను 3 పావు కిలోల సీడ్స్ తీసుకున్నా కాబట్టి ఎక్కువ తక్కువ కాకుండా బెల్లం కూడా 3 పావు కిలోలే తీసుకుంటున్నా. పాకం కరెక్ట్ సరిపోతుంది అనమాట. ముందు ముందు ఇంకొన్ని హెల్తీ రెసిపీస్ మీకు చూపించాలనుకుంటున్నా. ఏమంటారు? ఎప్పుడు నాన్ వెజ్ మీకు బోర్ కొడుతుంది కదా, నాకు కూడా విసుకొచ్చింది. అందుకే ఇప్పుడు ఈ పాకం రెడీ అయిందో లేదో తెలవాలంటే ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఈ పాకాన్ని దాంట్లో వేస్తే బాల్ లాగా కావాలి. అయితే పాకం రెడీ అయిపోయినట్టే. కొలతలు కరెక్ట్గా ఉంటే ఏ chikki చేసినా సరే అది పల్లి అయినా నువ్వులైనా ఏదైనా కూడా పర్ఫెక్ట్ వస్తుంది, అటు ఇటు కాకుండా. కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న సీడ్స్ అన్ని కూడా ఈ పాకం లేసి మంచిగా ఒకసారి కలుపుకొని, నేనైతే గ్యాస్ బండ మీదనే వేస్తున్నాను chikki ప్రిపేర్ చేయడానికి. క్లీన్ చేసిన లేండి. అడుగున కొంచెం నూనె రాసుకోండి, చెప్పడం మర్చిపోయినా. ఇదంతా మంచిగా చపాతీ కర్రతోని స్ప్రెడ్ చేసుకొని ఘాట్లు పెట్టుకుంటున్నా. మరి ఎండిపోతే రాదు, పచ్చిగున్నప్పుడు పెట్టుకోవాలి. చూసిర్రా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో చిక్కీస్. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. మీరు కూడా ట్రై చేస్తారా మరి? ఎంత సింపుల్గా ఉంది కదా. నేను ఇంత కష్టపడి చేసినందుకైనా మీరు చూసి అట్లా వెళ్ళిపోకుండా ఒక్క లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకొన్ని వంటలు చేయడానికి ఎనర్జీ వస్తుంది.